Hi friends, welcome back to my channel Eesha Vaibhav. మనం ఈరోజు కొన్ని టిప్స్ తెలుసుకుందాం. ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం బయటికి వెళ్ళేటప్పుడు వాచ్ ఎక్కడుంది, I ID card ఎక్కడుంది, ఇయర్ ఫోన్స్ ఎక్కడున్నాయి, కీస్ ఎక్కడున్నాయి అని వెతుక్కుంటూ ఉంటాం. అలా వెతుక్కునే పని లేకుండా అన్నీ ఒక దగ్గరే మంచిగా హ్యాంగ్ చేసుకున్నామనుకో, బయటికి వెళ్ళేటప్పుడు తీసుకొని ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఎక్కడుంది అని వెతుక్కునే పని లేకుండా మళ్ళీ రాగానే అక్కడే పెట్టేస్తే సరిపోతుంది, అంతే. సెకండ్ టిప్ వచ్చేసి, మనం ఇలా మార్కెట్ నుండి తెచ్చాక సరుకులు డబ్బాలో వేసుకున్నాక కొద్దిగా మిగులుతాయి కదా, వాటిని ఏం చేయాలంటే ఇలాంటి క్లిప్స్ దొరుకుతున్నాయి ఇప్పుడు మార్కెట్లో, అవి తీసుకొని ఇలా కవర్లని లాక్ చేయండి. లాక్ చేసేసి వాటిని కబోర్డ్లో పెట్టి ఫ్రెష్గా ఉంచుకోండి. చీమలు పట్టకుండా ఉంటాయి. మనం ఎంతవరకు అయిపోయింది ఎలా అని అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. ఇలా అన్నిటికీ క్లిప్స్ పెట్టుకొని కబోర్డ్లో పెట్టుకుంటే సరిపోతుంది. చీమలు పట్టవు, పాడవ పాడవకుండా ఉంటాయి, ఫ్రెష్గా కూడా ఉంటాయి సరుకులు. టిప్ నెంబర్ త్రీ, మనం ఇలాంటి కంఫర్ట్ బాటిల్స్ అయిపోగానే పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఇలా హాఫ్గా కట్ చేసి ఏం చేయాలంటే, మనం ఇంట్లో వాడే నైఫ్, సీజర్స్, లైటర్లు, కత్తెర ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ అందుబాటులో ఉండేలాగా ఒక బాక్స్లో వేసుకొని పెట్టుకుంటే మనకు అందుబాటులో ఉంటుంది. అలాగే స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. Next tip number four. Tip number four వచ్చేసి, మనం ఇలాంటి డబ్బాలు వస్తూనే ఉంటాయి బయట నుండి పార్సల్ తెచ్చుకున్నప్పుడు, అవి అలానే పాడేయం, అలానే దాచిపెడుతూ ఉంటాం. అలా వా వాటిని మనం ఎలా యూస్ చేయాలంటే, ఇలా మనం చాక్ పీసులు ఉంటాయి కదా, అవి బాక్స్లో కాకుండా ఇలా వేసి పెట్టుకుంటే ఇవి బాగుంటాయి, మన అవసరం ఉన్నప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. టిప్ నెంబర్ ఫైవ్, మనం ఇలా దో మనం ఇలా బయటికి వెళ్ళినప్పుడు దోమల కాయిల్స్ పెట్టుకోవడానికి స్టాండ్ ఉండదు, ఈజీగా ఉండనప్పుడు మన దగ్గర ఉండే నెయిల్ కట్టర్ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టి ఇలా పెట్టుకోండి, అంతే, ఈజీగా ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న బెల్ కొట్టడం మర్చిపోకండి.